వాళ్ళిద్దరూ ఈ వేదిక మీద ఉండడం నరసింహారెడ్డి గారి ఆత్మకు శాంతి కలుగుతుంది. శ్రీనివాసరెడ్డి గారు సీనియర్ పాత్రికేయులు. నల్గొండ జిల్లా పల్లెపహాడ్లో 1949 సెప్టెంబర్ 7న జన్మించారు. మొదటి నుంచి ప్రగతిశీల భావాలు కలిగిన రెడ్డి భారత కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యులుగా కొనసాగారు. విశాలాంధ్ర దినపత్రికలో వివిధ హోదాల్లో సేవలందించి సంపాదకులుగా కూడా పనిచేశారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం సాగిన ఉద్యమాల్లో అత్యంత క్రియాశీలంగా పాల్గొన్నారు. వివిధ టీవీ ఛానళ్లలో రాజకీయ విశ్లేషకులుగా సమకాలీన రాజకీయ సామాజిక అంశాలపై అభిప్రాయాలు వెల్లడించారు. ప్రజాపక్షం తెలుగు దినపత్రిక సంపాదకులుగా కొనసాగారు. ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం మీడియా అకాడమీ చైర్మన్గా కేబినెట్ హోదాలో శ్రీనివాసరెడ్డి గారిని నియమించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు విశేషమైన కృషి చేశారు. ముఖ్యంగా పత్రికా భాషా నిఘంటువుతో పాటు జర్నలిస్టులకు వృత్తిరీత్యా ఉపకరించే పలు రచనలు ప్రచురించారు. జిల్లాల వారీగా విస్తృతంగా శిక్షణ శిబిరాలు నిర్వహించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సురవరం ప్రతాపరెడ్డి ఆడిటోరియం ఆధునీకరణలో శ్రీనివాసరెడ్డి గారి కృషి చెప్పుకోదగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భారత వైమానిక దళంలో MiG-21, MiG-23 యుద్ధ విమానాలు నడిపాడు. తర్వాత PCC ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రాజకీయ యుద్ధ విమానాలు కూడా నడిపారు. ఇట్లాంటి సవ్యసాచి ఇవాళ ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషదాయకం. 1962 జూన్ 20న సూర్యాపేటలో జన్మించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సైన్స్లో పట్టభద్రుడు. రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి విదేశీ ప్రయాణాల్లో సెక్యూరిటీ ప్రోటోకాల్ కంట్రోలర్గా సేవలందించారు. అనంతరం వైమానిక దళం నుంచి పదవీ విరమణ చేసి రాజకీయాల్లో ప్రవేశించారు. 1999లో మొదటిసారిగా కోదాడ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా విజయం సాధించారు. 2004 ఎన్నికల్లోనూ కోదాడ నుంచి రెండోసారి ఎన్నికయ్యారు. శాసనసభ నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా కొత్తగా ఏర్పడ్డ హుజూర్ నగర్ స్థానం నుంచి 2009 సంవత్సరంలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి విజయం సాధించారు. 2012 నుంచి 2014 వరకు కిరణ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పనిచేశారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2014, 2018 ఎన్నికల్లో వరుస విజయాలు పొందారు. 2019లో లోక్సభకు ఎన్నికయ్యారు. 2017 నుంచి 2021 వరకు తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి జవజీవాలు సంతరించి పెట్టారు. 2023 ఎన్నికల్లో హుజూర్ నగర్ నుంచి విజయం సాధించి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రిగా సేవలందిస్తున్నారు.